హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే మీకు లాస్ట్ వీడియోలో ఒకసారి మా తోటలో పసుపు పాతుతున్నారని చెప్పి చూపించాను కదండి. అది అయిపోయింది, చెట్లన్నీ ఎండిపోయాయి. పసుపు ఈరోజు తవ్వారండి. తవ్వుతున్నప్పుడు వీడియో తీద్దాం అనుకున్నాను, కుదరలేదు. మొత్తం మొక్కలన్నీ తవ్వేశారు. ఇదిగోండి, ఇది కనిపిస్తుంది కదా, ఇగోండి ఈ దుంప పాతామండి మేము. పాతేటప్పుడు ఈ చిన్నది ఉంది కదా, ఇది ఒక్కటే పాతాము. దీని సైడ్ నుంచి ఇగోండి ఇలా మొత్తం ఈ పసుపు చిన్న చిన్న పిలకల్లాగా ఇగోండి పసుపు అంతా వచ్చింది. మాకైతే చాలా బాగా వచ్చింది. ఇసుక నేల కదండి మాది, అందుకని బాగా పండిందండి. ఇప్పుడు మళ్ళీ ఇదంతా తీసి ఇది ఒకటి ఉంటుంది కదా, ఇది మళ్ళీ నాటేసామంటే మళ్ళీ మొక్క వచ్చేస్తుంది. కానీ టైం సీజన్లో పాతుకోవాలి అవి. ఇదిగోండి మేము ఫస్ట్లో పాతినవి ఇవి కూడా పాతలేదండి. దీంట్లో సగం కరెక్ట్గా 10 10 దుంపలు పాతాము, వేరే వాళ్ళు ఎవరో ఇస్తేనే. ఇవి కూడా ఇప్పుడు మనం మళ్ళీ వెంటనే ఇవి పాతేయచ్చండి. వెంటనే అంటే ఇప్పుడు కాదు, కొంచెం అవి బాగా ఆరిన తర్వాత మళ్ళీ సీజన్ బట్టి ఇవి ఇలా జాగ్రత్తగా ఉంచుకుని మళ్ళీ వీటినే పాతామంటే మళ్ళీ పసుపు వచ్చేస్తుంది. దీంట్లో సగం కరెక్ట్గా 10 దుంపలకి ఇదిగోండి ఈ పసుపు వచ్చింది మాకు. దగ్గర దగ్గరగా 2 కిలోలు 3 కిలోలు ఉంటుంది. దీన్ని ఏంటంటే కొంచెం ఆరిన తర్వాత బాగా ఉడకపెట్టాలి. ఉడకపెట్టి బాగా ఎండబెట్టిన తర్వాత అప్పుడు పసుపు ఆడించుకుంటే మనం వాడుకోవడానికి బాగుంటుంది. ఇదండి పసుపు మాది. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి friends. Thank you, thank you so much.